Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము B.Venkaiah and son అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి కాపర్ అయితే చాలా దేవుని విగ్రహాలు ఉంటాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఒకవేళ సింగిల్ పీస్ కావాలి, రీటైల్గా కావాలి అంటే రీటైల్గా ఇస్తారు, లేదు హోల్సేల్గా కావాలి అంటే హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే అడ్రస్ లొకేషన్ అయితే చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి Begumbazar లో అయితే ఉంటుంది. మనకి Afjulgunj నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒకటి స్టాచ్యూ ఉంటుంది కదా, స్టాచ్యూ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మీకు ఈ షాప్ కనిపిస్తుంది, B.Venkaiah and son. ఇక్కడ ఏంటంటే పీసెస్ లాగా తీసుకోవాలి అంటే పీసెస్ లాగా తీసుకోవచ్చు, లేదు ఇప్పుడు హోల్సేల్ పర్పస్లో షాప్ పర్పస్లో తీసుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఇస్తారనమాట. చిన్న పీస్ వచ్చేసి మనకి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, 300 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇంకా అన్నిటి ప్రైస్ అయితే రివీల్ చేయడం లేదు. ఏదైనా మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేసినట్లయితే ప్రతిదీ ప్రైస్ కూడా చెప్పేస్తారు. దేవునికి సంబంధించిన విగ్రహాలు అయితే ప్రతిదీ ఉందండి. మీకు వినాయకుడు పెద్దది కావాలంటే చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది కదా. పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో కూడా ఉంది. అన్నీ కూడా మనకి బ్రాస్ ఐటమ్సే ఉంటాయి వీళ్ళ దగ్గర. కొన్ని చూద్దాము. ఇది లక్ష్మీ నరసింహస్వామియా?
లక్ష్మీ నరసింహస్వామి,
ఓకే, చిన్న సైజులో ఉంది. ఓకే, ఇది శివపార్వతి దుర్గమాత.
ఇది దుర్గామాత,
ఓకే, చాలా
ఇది శివపరివార్,
శివ పరివార్.
శివపరివార్,
ఓకే, శివుడు పార్వతి అందరు ఉన్నారండి.
గణేష్, కార్తీక స్వామి, నంది,
వినాయకుడు, నంది, నంది సమేత ఉన్నారు, మొత్తం నంది కూడా ఉన్నారనమాట.
ఇది నంది సింపుల్,
ఓన్లీ నంది కావాలంటే నంది కూడా ఉంది. ఓకే,
ఇది పంచముఖి హనుమాన్,
ఓకే, పంచముఖ హనుమాన్. ఓకే,
ఇది వరాహి మాత,
వారాహి.
కావాలంటే డిస్ప్లే ఐటమ్ కూడా డిస్ప్లే ఐటమ్స్ ఉంటుంది మేడం. బ్యాక్ సైడ్ బ్యాక్
ఇది ఎల్లమ్మ, చిన్నది ఎల్లమ్మ, చిన్నది ఎల్లమ్మ, ఎల్లమ్మ.
ఓకే, ఎల్లమ్మ తల్లి. ఓకే, ఎల్లమ్మ తల్లి ఇంట్లో పూజలకి యూజ్ చేస్తారండి. ఓకే,
ఇది మల్లన్న,
దుర్గమాత.
మల్లన్న, మల్లన్న
ఆహా, ఓకే, మల్లన్న దేవుడు, మల్లన్న దేవుడు చూడండి. ఇది ఉయ్యాల లాగానా ఎలా? సింహాసనం.
సింహాసనం,
ఓకే, సింహాసనం. ఇది పెట్టి దేవుణ్ణి పెట్టవచ్చు కదా ఇక్కడ.
చిన్నది ఉంది, పెద్దది ఉంది.
ఓకే, ఇది ఆవు,
ఇది ఆవు
ఏనుగు,
ఇది
ఆవు. ఓకే,
ఇది ఎలిఫెంట్,
ఎలిఫెంట్. ఓకే ఓకే, ఇది హ్యాంగింగ్ వా అండి ఇవన్నీ?
ఇది హ్యాంగింగ్ ఏనుగు,
ఓకే, ఇదేంటి? ఏ దేవుడు అండి?
కుబేరుడు
కుబేర్.
కుబేరుడు. ఓకే, కుబేర స్వామి.
బ్యాక్ సైడ్ ఉంది మేడం. డిస్ప్లే ఐటమ్ కూడా ఉంటుంది.
ఓకే, డిస్ప్లే ఐటమ్స్ కూడా ఉంటాయండి ప్రతిదీ.
ఇది సెట్ మొత్తం.
ఓకే, ఇది టోటల్ సెట్ అయితే ఉంటుందంట, 5 పీసెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి వినాయకుడు, ఇంకొకటి డిఫరెంట్.
ఇది చిన్న కృష్ణుడు.
చిన్ని కృష్ణుడు, వావ్ బాగుంది.
ఇది antique piece.
Okay, antique pieces. ఇది
పెద్ద.
వినాయకుడు పెద్దది. ఓకే,
ఇది కాళికామాత.
కాళికామాత. ఓకే, ఇంకా దీపారాధనకి సంబంధించినవి కూడా ప్రతిదీ అయితే ఉంది. ఇక్కడ చూడండి మనకి హ్యాంగింగ్స్ ఉంది, డిఫరెంట్గా ఉంది. పంచముఖ హారతి, పంచహారతి కూడా ఉంది.
పంచారతి, ఏకారతి,
ఏకహారతి ఉంది, పంచహారతి ఉంది, గద.
గదా ఉంది.
ఓకే, ఇంకా దేవుళ్ళకి సంబంధించిన ప్రతిదీ ఉంటుంది. ఇవి కూడా హ్యాంగింగ్స్ ఇవన్నీ.
ఇది హ్యాంగింగ్ లక్ష్మీమాత, బాలాజీ,
ఓకే,
వినాయక్.
వినాయకుడికి 5 చేతుల్లో 5 అన్నట్టుగా అన్నీ ఉన్నాయి. ఫ్లవర్లో కూర్చున్నట్టుగా ఉంది.
ఇది పెద్దది ఆవుది, పెద్దది.
పెద్దది ఆవు. ఓకే, ఇవి రాగి చెంబులు కదా, రాగి చెంబులు, గ్లాసెస్.
ఇది రాగి చెంబు. ఇది గ్లాసెస్.
ఓకే, ఇవి కూడా ఉన్నాయి కొంచెం పెద్ద సైజులో. ఇంకా ఇవి మనకి చెంబులే అండి, చెంబులే కాపర్. హారతి ఇస్తున్నట్టుగా ఉంది.
లేడీది.
ఓకే, ఇట్లా తోరణ్ టైప్లో కావాలంటే తోరణ్ టైప్లో కూడా ఉంది. స్వస్తిక్లో వినాయకుడు. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మేమైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి చిన్న చిన్నవి అసలు ఎన్ని పీసెస్ ఉన్నాయో. ఓకే, Krishna, Single Krishna.
ఇది Single Krishna.
Okay, Balaji ఇంతకుముందు చిన్న చూసాం కదా, ఇది పెద్ద బాలాజీ. ఓకే,
ఇది రామ్ దర్బార్.
ఓకే, రామ్ పరివార్, రామ్ పరివార్ చూడండి అసలు.
ఇది ఇంకా పెద్ద బాలాజీ.
పెద్ద బాలాజీ. ఓకే, కస్టమర్ బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చు, చిన్నదైనా పెద్దదైనా. ఇది వినాయకుడు. ఇంకా చెమ్మలు అంటారు కదా, ఇవి ఉన్నాయండి, పెద్ద సైజులో కూడా ఉన్నాయి.
జూలా గణేష్.
జూలా గణేష్. ఓకే, దీన్ని ఏమంటారు?
ఉల్లి.
ఓకే, చిన్న సైజులో ఉన్న పెద్ద సైజులో. ఇది దీపాలు పెట్టుకోవచ్చు కదా.
దీపాలు.
చూడండి చెమ్మలు,
ఇది బుద్ధుడు.
బుద్ధుడు షో పీసెస్ లాగా కూడా యూజ్ చేస్తాం బుద్ధుడిని మనం. ఇంకా దేవుని టెంపుల్ అలా వాడతారు ఇవన్నీ. కృష్ణుడు ఇంకా పైన కూడా ఉన్నాయి చూడండి. ఇంకా ఇవన్నీ మనకి శివుని టెంపుల్లలో అవుతాయి, శివాలయాలలో వాడతారు కదా. ఇంకా వీళ్ళ దగ్గర గంటలు కూడా ఉన్నాయి. దేవునికి సంబంధించిన ప్రతిదీ చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్నీ ఉన్నాయండి. మీకు ఇంట్లో కావాలంటే చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్ద అయినా తీసుకోవచ్చు. ఇది చూడండి నరసింహస్వామి, అలా పక్కన వచ్చేసి మనకి సింహాసనం కూడా ఉంది. ఇది వచ్చేసి హారతిది. ఇంకా వెనకాల కూడా చిన్న సైజులో పెద్ద సైజులో అన్నీ ఉన్నాయి.
ఫేస్ అంజనీ,
ఆంజనేయ స్వామి, ఇంతకుముందేమో నరసింహస్వామి. ఇది అమ్మవారు,
లక్ష్మీ అమ్మ.
లక్ష్మీ అమ్మవారు. ఇంకా ఇవి వచ్చేసి చెమ్మలు, మనం దీపాన్ని దీంట్లో సైజుని బట్టి రేట్ అనేది పెరుగుతుంది తగ్గుతుంది.